అల్లు అరవింద్ చిన్న కుమారుడు అల్లు అర్జున్ తమ్ముడు allusirish తన ప్రేయసి నైనికతో త్వరలో నిశ్చితార్థం చేసుకోబోతున్నాడు. అక్టోబర్ 31న ఎంగేజ్మెంట్ జరిగేలా ఫిక్స్ అయిందని ఆయన స్వయంగా సోషల్ మీడియాలో ప్రకటించాడు. అదీ కాకుండా ఫ్రాన్స్లో ఈఫిల్ టవర్ దగ్గర నైనిక చేపట్టుకుని ఉన్న ఫోటోని కూడా షేర్ చేశాడు శిరీష్. ఆ పోస్టుని చూసి అభిమానులు, సినీ సెలబ్రిటీలు శిరీష్ నైనిక జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అయితే తన తాతగారు అల్లు రామలింగయ్య జయంతి రోజున ఈ శుభవార్త చెప్పడం చాలా స్పెషల్గా మారింది. మా నాన్నమ్మ ఎప్పుడూ నా పెళ్లి చూడాలని కోరుకునేది. కానీ ఆమె మాతో లేరు. అయినా ఆమె పైనుంచి ఆశీర్వదిస్తుందని నమ్ముతున్నాను. మా ఇరు కుటుంబాలు మా ప్రేమను అంగీకరించడంతో చాలా సంతోషంగా ఉంది అని అన్నారు శిరీష్. ఇక్కడ దాకా అంతా హ్యాపీగానే ఉంది. ఇక్కడే ఒక చిన్న కాంట్రవర్సీ మొదలైంది. శిరీష్ నాయనమ్మ అల్లు కనకరత్నమ్మ గారు ఆగస్టు 30న కన్నుమూశారు. సెప్టెంబర్ 8న ఆమె పెద్ద కార్యం జరిగింది. ఇప్పుడే నెల రోజులు గడవక ముందు నిశ్చితార్థం ప్రకటించడంతో సోషల్ మీడియాలో విమర్శలు మొదలయ్యాయి. కొంతమంది నెటిజన్లు హిందూ సంప్రదాయం ప్రకారం ఏడాది వరకు శుభకార్యాలు జరగవు, కనీసం 6 నెలలైనా ఆగాల్సింది కదా అని అంటుంటే, మరి కొంతమంది ఇలాంటి సాంప్రదాయాలు ప్రాంతాన్ని బట్టి మారుతాయి. కొన్ని చోట్ల ఏడాదిలోపే శుభకార్యం చేస్తారు, మరి కొన్ని చోట్ల మాత్రం సంవత్సరికం తర్వాతే చేస్తారు. కొంతమంది అయితే ఇంట్లో మరణం జరిగిన నెలలోపే పెళ్లి వార్త చెప్పడం సరికాదు అని అంటుంటే, ఇంకొంతమంది ఇదేం పెద్ద సమస్య కాదు, ఇది శుభకార్యం, శుభమంటే ఎప్పుడైనా చేయొచ్చు అని అంటున్నారు. ఇదిలా ఉంటే allusirish పెళ్లి చేసుకోబోతున్న నైనికా రెడ్డి ఎవరు అని సోషల్ మీడియాలో బాగానే రీసెర్చ్ జరుగుతోంది. నైనికా రెడ్డి విద్యలోనూ కెరీర్లోనూ చాలా స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈమె చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి తర్వాత ప్రపంచ ప్రసిద్ధిగాంచిన London School of Economics and Political సైన్స్లో మాస్టర్స్ చేశారు. అదే కాకుండా ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి చిన్నప్పటి నుంచే గ్లోబల్ ఎడ్యుకేషన్ అనుభవం పొందారు. ప్రొఫెషనల్గా కూడా యాక్టివ్గా ఉన్న Nainika Carpe Diem God of all campus events అనే సంస్థలో ప్రోగ్రామర్గా పనిచేశారు. ఇలాంటి స్ట్రాంగ్ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, కెరీర్ జర్నీతో పాటు ఇప్పుడు ఈమె పేరు అల్లు శిరీష్తో కలిసి న్యూస్లో హాట్ టాపిక్గా మారింది.